కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది ఆయన వలన నాకు రక్షణ కలుగును ఆయనే నా ఆశ్రయదుర్గము ఆయనే నా రక్షణకర్త ఎత్తైన నా కోట ఆయనే నేను అంతగా కదిలింపబడను ఎన్నాళ్లు మీరు ఒకని పైబడుదురు ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయునట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూచుదురు అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు అబద్ధమాడుట వారికి సంతోషము వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది ఆయనే నా ఆశ్రయదుర్గము నా రక్షణాధారము నా ఎత్తైన కోట ఆయనే నేను కదలింపబడను నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము నా బలమైన ఆశ్రయదుర్గము నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది జనులారా ఎల్లప్పుడూ ఆయన ఎందు నమ్మికయించుడి ఆయన సన్నిధిని మీ హృదయములు కుమరించుడి దేవుడు మనకు ఆశ్రయము అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు ఘనులైన వారు మాయా స్వరూపులు త్రాసులో వారందరూ తేలిపోవుదురు వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు బలాత్కారమందు నమ్మిక ఇంచకుడి చేత గర్వపడకుడి ధనము హెచ్చినను దానిని లక్ష్యపెట్టకుడి బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చను రెండు మారులు ఆ మాట నాకు వినబడెను ప్రభువా మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు కాగా కృప చూపటయు నీది